వికారాబాద్ జిల్లా కేంద్రంలో హోలీ సంబరాలు అంబరాన్నంటాయి. చిన్న పెద్ద అందరూ రంగులు చల్లుకుంటూ సరదాగా గడిపారు. రోడ్లపై యువకులు రంగులు పట్టుకుని తిరిగి ఒకరిపై ఒకరు రంగులు చల్లుకుని పండుగ శుభాకాంక్షలు తెలిపారు. మహిళలు కాలనీలో ఒక్కచోట చేరి సంబరాలు జరుపుకున్నారు.
వికారాబాద్ పట్టణ ప్రజలకు మరియు గాంధీ కాలనీ వాసులకు 29వ కౌన్సిలర్ మోమ్ల రాజ్ కుమార్ ఆధ్వర్యంలో కాలనీ వాసులు హోలీ పండుగ శుభ పండుగ జరుపుకోవడం జరుగుతుంది.
Happy Holi.
Happy Holi. Happy Holi.